ఉపాధి పనుల ప్రణాళికకు సహకరించాలి. ఏపీఓ దయ్యాల శ్రీనివాస్, దుగ్గొండి ఘంటారావమ్. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకంలోని ఉపాధి పనుల ప్రణాళికల తయారీకి గ్రామస్తులందరూ సహకరించాలని ఏపీఓ దయ్యాల శ్రీనివాస్ కోరారు. సోమవారం మండలంలోని మందపల్లి గ్రామ పంచాయతీలో ఉపాధి పనుల ప్రణాళికల తయారీ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరానికి గాను గ్రామ పెద్దలందరితో ఏపీఓ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధి పనుల్లో భాగంగా నీటిని నిల్వ చేయడం, పాత పూడిక బావులు కాకుండా రెండున్నర ఎకరాలు ఉన్న రైతులు కొత్త బావులను నిర్మించుకోవడం, రైతులు జామాయిల మొక్కలతో పాటు అవసరమైన ఆయా రకాల మొక్కలను పెంచుకోవడం, ఉపాధి పనిలో పనిచేసే వారందరికీ రోజు కూలీ రూపాయలు మూడు వందల ఏడు వచ్చేలా చూడడం మొదలగు పనుల ప్రణాళికలను చేపడుతున్నామని ఆయన తెలిపారు. కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి రాగి ప్రవీణ్ కుమార్, టిఏ సమయ్య, ఫీల్డ్ అసిస్టెంట్లు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మనకి ఈరోజు మన మందపల్లి గ్రామ పంచాయతీలో ఉపాధి హామీ పథకంలో భాగంగా ప్లానింగ్ ప్రాసెస్ మొదటి రోజు మొదటి ప్రీ గ్రామ సభ కోసము రావడం జరిగింది. ఇందులో భాగంగా ఈ గ్రామంలో గత మూడు సంవత్సరాలుగా పనిచేస్తున్న పనిదినాలను బట్టి మనము లేబర్ బడ్జెట్ అని తయారు చేయడం జరుగుతుంది. ఈ మన ఈ పనిదినాలను మూడు భాగాలుగా యావరేజ్గా తీసుకొని ఎక్కువ ఏవి వస్తాయో అవి మ్యాండేట్స్ తీసుకొని మనము ప్లానింగ్ చేయడం జరుగుతుంది. ఈ వీటికి మనకు వచ్చిన మ్యాండేట్స్కి ఇంటూ ఐదు వందల పదకొండు రూపాయలతో మనం చేస్తే మన గ్రామం యొక్క బడ్జెట్ వస్తుంది. ఈ గ్రామ బడ్జెట్ని మనము రెండు వంతులుగా పన్ను ఈ బడ్జెట్కి రెండు వంతులుగా పనులు గుర్తించుకోవడం జరుగుతుంది. ఆ పనులన్నీ కూడా మేము గ్రామంలో ఇప్పటి నుంచి అంటే ఈ రోజు నుంచి పదహారో తారీఖు వరకు నాలుగు రోజులు గ్రామంలో తిరిగి అన్నీ కూడా రైతుల వద్ద రాసుకోవడం జరుగుతుంది. అంటే వర్క్స్ అన్నీ కూడా మళ్ళీ రైతు చేనులో తిరిగి జియో కోఆర్డినేట్స్ తీసుకోవడం జరుగుతుంది. వాటన్నిటిని కూడా లాస్ట్ రోజు గ్రామ సభ పెట్టి గ్రామ సభలో ఆమోదం తీసుకొని వాటిని మండల స్థాయికి పంపడం జరుగుతుంది. మండల స్థాయి నుంచి ఎస్టిమేట్ వేసి కలెక్టర్ ఆఫీస్కి పంపి మనకి ఆమోదం తీసుకొని అట్టి పనులను ఏప్రిల్ ఫస్ట్ నుంచి జరగబోయే వర్క్లకి చేసుకోవడం జరుగుతుంది. అందరూ కూడా అప్పటి నుంచి మనం పని ఇవ్వాలి కాబట్టి ఈ వర్క్లను కూడా సమగ్రంగా రైతుల ద్వారా ఇండివిజువల్ వర్క్స్ని ఎక్కువగా తీసుకొని, అదేవిధంగా నీటి నిల్వలు ఏ పనులు అయితే చేస్తామో చేస్తామో ఆ పనులను మనం టేకప్ చేసేసి అవన్నీ కూడా మనము పూర్తి స్థాయిలో ఒక సంవత్సరంలో మనం ఎప్పుడైతే ఎస్టిమేట్ చేసిన పనులన్నీ ఆ సంవత్సరంలో పూర్తి చేసి వాటిని అన్నీ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి మనకు ఉపాధి హామీలో ఏవైతే వర్క్లు ఉన్నాయో అట్టి పనులన్నీ కూడా మీరందరూ కూడా గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఉపయోగించుకొని ఉపాధి హామీ నుంచి వచ్చే ఫలితాలను పొందాలని చెప్పి కోరుకుంటున్నా. అదేవిధంగా నెక్స్ట్ ఏప్రిల్ నుంచి మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు జరగబోయే పనులలో ప్రతి ఒక్క కుటుంబం కూడా వంద రోజులు పనిచేసేసి మీరు మనకున్న యావరేజ్ వేజ్ ప్రకారంగా మూడు వందల ఏడు రూపాయలు మనకి ఇప్పుడు యావరేజ్ వేజ్ ఉంది. మూడు వందల ఏడు రూపాయల ప్రకారంగా పొందితే మీరు ఒక జాబ్ కార్డులో వంద రోజులకి ఇరవై ఏడు వేల ఐదు వందల వరకు అమౌంట్ పొందడం జరుగుతుంది. కాబట్టి దీన్ని అంతా కూడా మీ యొక్క చేనులలో ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో మీ చేనులలో ఉన్న పనులు ఏవైనా కూడా చేసుకొని అదేవిధంగా మీ యొక్క జాబ్ కార్డులో వంద వంద రోజులు పొందే విధంగా చేసుకుంటారని చెప్పి కోరుకుంటున్నాం. కాబట్టి ఈ రోజు నుంచి నాలుగు రోజులు మన గ్రామంలో సమగ్రంగా తిరిగి మా యొక్క టీము, టెక్నికల్ అసిస్టెంట్ పరిధిలో ఉన్న టీం అంతా కూడా నాలుగు రోజులు మన విలేజ్లో అంతా కూడా తిరిగి ప్రతి రైతును కలిసి వారికి ఏ వర్క్ కావాలనో అటువంటి వర్క్లన్నీ కూడా టేకప్ చేసి అన్నీ కూడా గ్రామ సభ తీర్మానం తీసుకుంటారని చెప్పి కోరుకుంటున్నాం. వాటర్ నిల్వ చేసే దాంట్లో భాగంగా మన కొత్త బావులను కూడా తవ్వుకునే అవకాశం ఉంది రైతులకి. ఎవరికైతే చిన్న సన్నకారు రైతు ఉన్నారో వారు ఈ బావులను తీసుకోవచ్చు. దాంట్లో ఏంటంటే వాళ్ళు జియోలాజిస్ట్ సర్టిఫికేట్ ఒకటి, గ్రామ పంచాయతీ తీర్మానము, చిన్న సన్నకారు రైతు సర్టిఫికేట్ తీసుకొని వారి యొక్క పట్టా పాస్బుక్ను జిరాక్స్ పెట్టేసి మన గ్రామ పంచాయతీలో సెక్రటరీ గారికి ఇస్తే దాన్ని మేము శాంక్షన్ పంపించేసి వారికి బావిని తవ్వేయడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి అవకాశం కూడా ఉంది. అదేవిధంగా ఫారం పాండ్స్ కూడా తవ్వుకోవచ్చు. ఫారం పాండ్స్ తవ్వుకుంటే మీ యొక్క భూమిలో తేమ పెరుగుతుంది. అంటే ఫారం పాండ్ ద్వారా నీటి నిల్వ ఉండడం వలన మీ పక్కన ఉన్న బావులలో కానీ బోర్లలో కానీ భూగర్భ జలాలు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి వర్క్స్ అన్ని కూడా మీరు ఇండివిజువల్గా రైతులు తవ్వుకొని భూగర్భ జలాలు పెంచుతో పాటు మీ యొక్క పంటలకి నీటిని అందే విధంగా చూసుకోవాలని చెప్పి.